గ్రంథము పదమూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు ఇదిగో నా కన్ను ఇదంతయూ చూచెను నా చెవి దాని విని గ్రహించియున్నది మీకు తెలిసినది నాకునూ తెలిసేయున్నది నేను మీకంటే తక్కువ జ్ఞానము గలవాడను కాను నేను సర్వశక్తుడగు దేవునితో మాట్లాడగోరుచున్నాను దేవునితోనే వాదింపగోరుచున్నాను మీరైతే అబద్ధములు కల్పించువారు మీరందరూ పనికి మాలిన వైద్యులు మీరు కేవలము మౌనముగా నుండుటమేలో అది మీకు జ్ఞానమని ఎంచబడును దయచేసి నా వాదము వినుడి నేను ఆడు వ్యాజ్యము ఆలకించుడి దేవుని పక్షముగా మీరు అన్యాయ వాదన చేయుదురా ఆయన పక్షముగా మీరు మోసములు పలుకుదురా ఆయన ఎడల మీరు పక్షపాతము చూపుదురా దేవుని పక్షమున మీరు వాదింతురా ఆయన మిమ్మును పరిశోధించుట మీకు క్షేమమా లేక కడు నరులను మోసము చేయనట్లు మీరు ఆయనను మోసము చేయుదురా మీరు రహస్యముగా పక్షపాతము చూపిన ఎడులా నిశ్చయముగా ఆయన మిమ్మను గద్దించును ఆయన ప్రభావము మిమ్మను భయపెట్టదా ఆయన భయము మీ మీదికి రాదా మీ హెచ్చరిక మాటలు బూడిద సామతులు మీ వాదములు మంటి వాదములు నేను మాట్లాడేదను నా జోలికి రాక మౌనులేయుండు నా మీదికి వచ్చినది ఏదో అది వచ్చునుగాక నేనెందుకు నా ప్రాణమును ఎరగా చేసుకునవలను చేసి గాని ప్రాణమునకు తెగించి మాట్లాడేదను ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును ఇదియో నాకు రక్షణార్థమైనదగును భక్తిహీనుడు ఆయన సన్నిధికి రా తెగింపడు నా వాజ్మూలమును శ్రద్ధగా ఆలకించుడి నా ప్రమాణ వాక్యములు మీ చెవులలో చొరనీయుడి ఆలోచించుడి నేను నా వ్యాజ్యమును సరిచేసుకుని ఉన్నాను నేను నిర్దోషిగా కనబడుదునని నాకు తెలియను నాతో వ్యాజ్యమాడ చూచివాడెవడు ఎవడైనా ఉండిన ఎడలా నేను నోరు మూసుకుని ప్రాణము విడిచెదను ఈ రెండు పనులు మాత్రము నాకు చేయకుము అప్పుడు నేను నీకు విముఖుడనై ఉండను నీ చెయ్యి నా మీద నుండి తొలగింపుము నీ భయము నన్ను బెదిరింపనీయకుము అప్పుడు నీవు పిలిచిన ఎడల నేను నీకు ఇచ్చేదను నేను పలికెదను నీవు నా నాకుత్తరమి నా దోషములెన్నీ నా పాపములెన్నీ నా అతిక్రమమును నా పాపమును నాకు తెలియజేయము వేల నీ ముఖమును మరుగుచేసుకుంటవి నన్నేల నీకు పగవానిగా ఎంచుచున్నావు ఇటు అటు పోవుచున్న ఆకును నీవు వేధించెదవా ఎండిపోయిన చెత్తను తరుముదువా నీవు నాకు కఠినమైన శిక్ష ఉన్నావు నా బాల్య కాలపు పాపములను నాకు స్వాత్స్యముగా నీవు విధించియున్నావు బొండలలో నా కాళ్ళు బిగించియున్నావు నా ప్రవర్తన అంతయు నీవు కనిపెట్టుచున్నావు నా అరికాళ్ళ చుట్టూ గిరిగీసియున్నావు మురిగి క్షీణించుచున్న వాని చుట్టూ చిమ్మట కొట్టిన వస్త్రము వంటి వాని చుట్టూ గిరిగీసి వాని కనిపెట్టుచున్నావు ఇంతటితో యోభు గ్రంథము పదమూడవ అధ్యాయములో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి